హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Janaki. Welcome to Janaki stitching and spicy YouTube channel. ఇప్పుడు కడియంలో ఎంతో ఫేమస్ అయిన పల్లం వెంకన్న నర్సరీని చూసేద్దాం రండి. మేము చూడ్డానికి వెళ్ళామండి నర్సరీని. చూడ్డానికి వెళ్తే పిల్లల్ని అప్పుడే తీసుకొచ్చారు పిక్నిక్ కోసం అనేసి అండి. చూడండి, పిల్లలందరూ పిక్నిక్ చేసుకోవడానికి నర్సరీలోకి వచ్చారు. టీచర్స్ అండి పిల్లలకి ఏ మొక్క ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి అందులోని. ఇవి ఇండోర్ మొక్కలండి. రేట్ కూడా దానికి ఫిక్స్ చేసి పెట్టారండి, ఏ మొక్కకి ఎంత రేటు పడుతుందా అని. చూసారు కదండి, చిన్న చిన్న మొక్కలు వాటికి కాయలు కూడా కాసేసాయి, పండిపోయాయి కూడానండి, ముగ్గుపోయి ఉన్నాయి. చూడండి, ఇవి కూడా చూడండి ముగ్గుపై రాలిపోతున్నాయి కూడానండి. ఇవి మొత్తం ఇండోరేనండి. వాటికి ఎండ తగలకుండా ఉండాలి ఈ మొక్కలన్నిటికి. మొక్క కాస్ట్ కూడా మనకి ఆ మొక్కల దగ్గర పెట్టేసి ఉంచారండి, దాని కాస్ట్ ఎంత అనేసి. ఇవన్నీ అవుట్డోర్ అండి. మొత్తం మందారం, గులాబీ చాలా చాలా ఉన్నాయండి రకరకాలవన్నీ. గులాబీలు అంత బాగాలేదు, ఇంకా ఇప్పుడు సీజన్ కాదంట, ఇంకా ఉండి కొలిది బాగుంటాయి అని చెప్పారు. ఇవి మనీ ప్లాంట్ అండి. ఒక్కో రేటు ఒక్కో దానికి పెట్టేసి ఉంచారు. చూసారు కదండి. లోపల చాలా బాగా డిజైన్ చేశారండి మొక్కలతో, చాలా చాలా నీట్గా పెట్టారు మొత్తం అంతాని. చాలా రకాలు ఉన్నాయండి మొత్తము. ఆకుపచ్చని అందాలతో రంగురంగుల పువ్వులతో ఎంతో అందంగా ఉందండి. మీకు ఎవరికైనా మొక్కల మీద పెంచే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే బెస్ట్ ప్లేస్ అండి కడియం అనేది. మీకు ఏ మొక్క కావాలన్నా అవైలబుల్గా ఉంటుందండి. చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఈయనేనండి nursery ఓనరు పల్లం వెంకన్న గారు. ఇవన్నీ ఇండోర్ మొక్కలేనండి మొత్తం. అంటే ఎండ లైట్గా తగలాలి, డైరెక్ట్గా కాకుండా. అందుకనే పైన గ్రీన్ కలర్ మ్యాట్ ఉంది కదండి, అది కట్టారు.
మనకి చూపించడానికి చెప్పడానికి కూడా వెనకాల వేరే వాళ్ళు వస్తారండి. ఈ మొక్క ఏంటి, ఎలా పెంచాలి, ఎంత వాటర్ వేయాలి ఏంటని చెప్పడానికి అనేసి. మీకు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క కోసం వాళ్ళు డీటెయిల్గా చెప్తారండి, దానికి ఎంత వాటర్ వేయాలి, ఎంత ఎండలో ఉంచాలి అనేసి. ఇంకా చాలానే ఉందండి, తిరగాలి కానీ డైరెక్ట్గా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి మా యూట్యూబ్ ఛానల్ని. Okay, bye bye.